మనం చిన్నపిల్లలు కడుపులో నొప్పి అంటే వింటూనే ఉంటాం. అయితే పెద్దవాళ్ళంతా చిన్నపిల్లల కడుపులో నులి పురుగులు ఉంటాయని చెప్తూ ఉంటారు. ఇది మనకు తెలిసిన విషయమే. అయితే చైనాలో ఈ మధ్యనే ఒక సంఘటన చోటు చేసుకుంది. 40 కిలోలున్న ఒక వ్యక్తి కడుపులో నుంచి 13 కిలోలున్న ఒక నులి పురుగును తీశారు. అది ఎలా సాధ్యం అనుకుంటున్నారా? అసలు వివరాల్లోకి వెళితే చైనాలో నివసించే ఒక వ్యక్తికి కొన్ని రోజుల క్రిందట నుండి విపరీతమైన కడుపు నొప్పి వస్తుందట. అయితే అతని కడుపు 9 నెలల గర్భవతికి ఎలా ఉంటుందో అతని కడుపు కూడా అలానే తయారైందట. కానీ కడుపు నొప్పి అప్పుడప్పుడు మాత్రమే రావడం వల్ల అతను పెద్దగా పట్టించుకోలేదట. అతనికి ఆకలి కూడా ఎక్కువగా వేసేది కాదట. అయితే ఈ మధ్యకాలంలో విపరీతంగా కడుపు నొప్పి రావడంతో అతను హాస్పిటల్కు వెళ్ళాడు. అతనికి డౌన్ సిండ్రోమ్ అనే వ్యాధి ఉందని డాక్టర్స్ చెబుతున్నారు. వెంటనే అతనికి సర్జరీ చేయాలని చెప్పారట. స్కానింగ్లో కూడా అతని కడుపులో నులి పురుగులు ఉన్నాయని ఏమాత్రం తెలియలేదట. ఎందుకంటే నులి పురుగులంటే చిన్న సైజులో ఉంటుంది అనుకుంటారు కదా, దాని మూలంగా డాక్టర్స్ కూడా సర్జరీ చేసే వరకు ఏ విషయం చెప్పలేదట. సర్జరీ చేసిన డాక్టర్లు ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. కడుపులో నుండి 18 పౌండ్లు అంటే 13 కిలోల బరువున్న నులి పురుగును బయటకు తీశారు. ఆ నులి పురుగు 30 ఇంచుల వెడల్పులో ఉందట. దాన్ని చూసి డాక్టర్స్ కూడా ఆశ్చర్యపోయారు. ఇది 15,000 మందిలో ఒక్కరికే జరుగుతుందని డాక్టర్స్ చెబుతున్నారు. ఇది ఎక్కువగా అడల్ట్స్లో జరగదని చెప్పారు. మరియు ఫీమేల్స్లో ఇలాంటివి తక్కువగా జరుగుతాయట. మేల్స్లోనే ఇలాంటివి ఎక్కువగా జరుగుతాయట. మేల్స్ తినే ఆహార పదార్థాల్లో చాలా శ్రద్ధ వహించాలని డాక్టర్స్ చెబుతున్నారు. ఇదేనండి చైనాలో జరిగిన ఒక వింత సంఘటన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.